అందరికీ నమస్కారం. దశకుమార చరిత్ర అనే కావ్యంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. విధి విలాసం వల్ల ఒకచోట చేరిన సమాన వయస్కులైన 10 మంది కుమారులు ఒకరి పట్ల ఒకరు స్నేహభావంతో ప్రేమతో దినదిన ప్రవర్ధమానమవుతూ వచ్చారు. వారికి శైశవం గడిచింది, బాల్యం వచ్చింది, ఒడుగులు చేసుకున్నారు, గురుకులం చేరారు, సమస్త విద్యలు అభ్యసించారు, అన్ని కళలలోనూ ఆరితేరారు, వేదాలు పఠించారు, శాస్త్రాలు చదివారు, కావ్యాలు కంఠస్థం చేశారు, పురాణ ఇతిహాసాలలో అర్థాలు గ్రహించారు, ధర్మ సూక్ష్మాలు తెలుసుకున్నారు, మంత్రతంత్రాదులు సాధన చేశారు. క్షత్రియులకు ఉచితమైన ధనుర్విద్య సాంగోపాంగంగా అభ్యసించి నానా విధములైన యుద్ధక్రియలలో ప్రవీణులైనారు. వారికి యవ్వనం వచ్చింది, మహావీరులైనారు. రాజహంసుడు ఆ 10 మంది కుమారులను తనకు 10 చేతులుగా భావించుకొని లోకంలో తనను జయించేవారు లేరు కదా అని పరమానందం పొందాడు. ఒకనాడు రాజహంసుడు సకల రాజలాంఛనాలతో వైభవంగా కొలువు తీర్చి ఉన్నాడు. 10 మంది రాజకుమారులు ఆయన చుట్టూ పరివేష్టించి ఉన్నారు. సకల శుభ లక్షణాలతో దేవకుమారులలాగా వెలిగిపోతున్నారు. ఇలా రాజహంసుడు కొలువు తీరి ఉన్న సమయంలో వామదేవ మహర్షి అక్కడికి వచ్చాడు. రాజహంసుడు వెంటనే సింహాసనం మీద నుంచి లేచి ఆయనకు భక్తిపూర్వకంగా నమస్కరించి సకల పరిచర్యలు గావించాడు. వామదేవుడు రాజును మనఃపూర్వకంగా ఆశీర్వదించాడు. అంతటా 10 మంది రాజకుమారులు పద్మములపై వ్రాలిన తుమ్మెదల్లాగా తన అడుగులపై వ్రాలి ప్రణామం చేయగా వారిని ప్రేమపూర్వకంగా లేవనెత్తి దీవించాడు. తరువాత సుఖాసనంపై ఆసీనుడై రాజును చూసి, రాజేంద్ర, నీ కుమారుడు యవ్వనంతోనూ బలపరాక్రమాలతో వెలుగొందుతున్నాడు. తక్కిన కుమారులు కూడా మిక్కిలి బలసంపన్నులు. కనుక వారిని తోడు ఇచ్చి నీ కుమారుని దిగ్విజయ యాత్రకు పంపించు. సమస్త దేశాలు గెలిచి నీకు కీర్తి ప్రతిష్టలు తెచ్చి పెడతాడు అని అన్నాడు. మహర్షి మాటలు విని రాజహంసుడు అలాగే చేశాడు. తన కుమారుడైన రాజవాహనునికి యువరాజ్య పట్టం కట్టి తక్కిన కుమారులను, మంత్రులను సమావేశపరిచాడు. వారికి తగు బుద్ధులు చెప్పాడు. ఒక శుభముహూర్తాన వారిని దిగ్విజయ యాత్రకు పంపించాడు. రాజవాహనుడు అలా యాత్రకు బయలుదేరినప్పుడు ఎన్నో శుభశకునాలు కనిపించాయి. అతను సంతోషంతో పరివార సహితుడై అనేక గ్రామాలు, నగరాలు దాటి వింధ్యారణ్యంలో ప్రవేశించాడు. ఆ అరణ్యం మధ్యలో ఒక వింత మనిషి రాజుకు ఎదురు వచ్చి అనేక కానుకలు సమర్పించాడు. సాగిలబడి మ్రొక్కి నిలుచున్నాడు. అతని దేహం ఇనుము పోత పోసినట్లు ఉన్నది. ఒంటి నిండా కత్తి దెబ్బలు, కరకు బాణాలు తగిలి గాయాలతో కాయలు కాసి ఉన్నది. కళ్ళు చింతనిప్పుల్లా ఎర్రగా ఉండి చూసేవారికి భయం పుట్టిస్తున్నాయి. మెడలో జందెం ఉన్నది. అందువల్ల అతను కిరాతుడో లేక బ్రాహ్మణుడో నిర్ణయించుకోవడం సాధ్యం కాకుండా ఉన్నది. రాజవాహనుడు అతన్ని చూసి, ఓయి, నీ రూపురేఖలు చూస్తే బోయవాడిలా కనిపిస్తున్నావు. కానీ మెడలో జందెపు పోగులను బట్టి బ్రాహ్మణుడవేమో అని అనుమానం కలుగుతున్నది. భయంకర క్రూర మృగాలతో మనుష్యులకు చొరను అలవి కాని ఈ కారడవిలో నీవు ఎందుకున్నావు? నీవు ఎవరు? నిజం చెప్పు అని అడిగాడు. రాజవాహనుడు ప్రశ్నించిన తీరు, అతని తేజస్సును బట్టి ఆ వింత మనిషి అతను సామాన్యుడు కాడని, మహానుభావుడని మనస్సులో అనుకున్నాడు. తక్కిన వారి వల్ల రాజు పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకున్నాడు. తరువాత వినయంగా ఇలా అన్నాడు. రాజకుమార, ఈ అరణ్యంలో బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు. అయితే వారు పేరుకు మాత్రమే బ్రాహ్మణులు. చదువు సంధ్యలు లేవు, ఆచారం లేదు. కిరాతులతో కలిసిపోయి వారితో పాటు అన్నం తింటూ తిరుగుతూ బ్రతుకుతున్నారు. అలాంటి కులం చెడ్డ బ్రాహ్మణులలో నేనొకణ్ణి. నా పేరు మాతంగుడు. నా బ్రతుకు పాపపు బ్రతుకు. చిన్నప్పటి నుంచి నేను ఒక్క మంచి పని చేయలేదు. బోయలతో కలిసి దొంగతనాలు చేయడం, దారి దోపిడీలు చేయడం, ఊళ్ళ మీద పడి దోచుకోవడం, ఆడవాళ్లను పిల్లలను పట్టి అడవికి తెచ్చి వారిని హింసించి సొమ్ము కొల్లగొట్టడం, ఇది నా వృత్తి. ఇలా ఉండగా ఒకనాడు నా తోటి కిరాతులు ఒక బ్రాహ్మణుణ్ణి హింసిస్తూ ఉండగా నాకు ఎందుకో హఠాత్తుగా దయ కలిగింది. ఈ పని చేయకూడదు అని, పాపమని వారికి హితవు చెప్పాను. వారు వినలేదు. నన్ను నానా మాటలు అన్నారు, ఎగతాళి చేశారు. ఇంకా మాట్లాడితే నన్నే చంపుతామని బెదిరించారు. అప్పుడు కిరాతులకు నాకు పెద్ద యుద్ధమైంది. వాళ్ళు చాలామంది కావడం వల్ల నేను వారికి పట్టుపడ్డాను. నన్ను వారు అనేక విధాలా హింసించారు, చిత్రవధ చేశారు. నేను చచ్చిపోయాను. తరువాత యమపురికి వెళ్ళాను. అక్కడ యమధర్మరాజు కొలువు తీర్చి ఉన్నాడు. నేను ఆయనకు నమస్కరించి చేతులు కట్టుకొని నిలుచున్నాను. యముడు నా వంక తదేకంగా చూశాడు. చిత్రగుప్తుణ్ణి పిలిపించాడు. ఇతనికి కాలమరణం సంభవించలేదని, ఇతనికి ఇంకా ఆయుర్దాయం ఉన్నది అని చెప్పాడు. బ్రాహ్మణుడి కోసం ప్రాణాలు పోగొట్టుకున్నందుకు ఇతని పాపాలన్నీ పటాపంచలైనవని పలికాడు. ఇతనికి మన పట్టణంలో పాపులు అనుభవించే నరకయాతనలు చూపించి మళ్ళీ భూలోకానికి పంపించమని చెప్పాడు. అంతట చిత్రగుప్తుడు నన్ను తీసుకొని పోయి పాపులు పడే నరకయాతనలు చూపించాడు. కొందరిని కాలిన ఇనుప స్తంభాలకు కట్టివేశారు. కొందరిని సలసలా కాగుతున్న నూనె తొట్టెలలో పడవేశారు. ఇంకా కొందరిని ఉక్కు బాడిసలతో ఒళ్ళు చెక్కుతూ ఉన్నారు. ఆ దృశ్యాలన్నీ చిత్రగుప్తుడు నాకు చూపించి బుద్ధులు చెప్పి మళ్ళీ నన్ను భూలోకానికి పంపించి వేశాడు. నేను అడవిలో ఒంటరిగా ఒకానొక చోట పడి ఉండి నిద్రలేచినట్లు మేల్కొన్నాను. ఒక బ్రాహ్మణుడు నాకు ఉపచారాలు చేశాడు. అంతటా నా బంధువులకు ఈ వార్త తెలిసి అక్కడికి వచ్చారు. నన్ను ఎత్తుకొని ఇంటికి తీసుకొని పోయారు. మందులు వేసి కట్లు కట్టి గాయాలన్నీ మాన్పారు. నాకు బాగా నయమయ్యే వరకు ఆ బ్రాహ్మణుడు మా ఇంట్లోనే ఉన్నాడు. పిమ్మట నాకు జ్ఞానం బోధించాడు. పరమేశ్వరుని పూజించే విధానం చెప్పాడు. అప్పుడు నేను ఆయనను పూజించి మర్యాదలు చేశాను. ఆయన వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి నేను బోయవాండ్ల స్నేహం వదిలిపెట్టాను. ఎప్పుడూ ఆ పరమశివుని ధ్యానిస్తూ ఈ అడవిలో సంచరిస్తూ ఉన్నాను. సరే రాజా, నీకు చెప్పవలసిన రహస్యం మరొకటి ఉన్నది అని చెప్పి అతను రాజవాహనుని ఒంటరిగా అవతలికి తీసుకుని వెళ్ళి ఇలా చెప్పసాగాడు. నిన్న తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. కలలో శివుడు కనిపించాడు.
మాతంగ, దండకారణ్యం మధ్యలో ఒక నీరు పారుతూ ఉంటుంది. ఆ ఏటి గట్టున ఒక స్ఫటికపు లింగం ఉన్నది. ఆ శివలింగాన్ని సిద్ధులు సాధ్యులు పూజిస్తూ ఉంటారు. ఆ లింగానికి వెనుక భాగాన పార్వతీ పదచిహ్నం కలిగిన ఒక పాషాణం ఉంటుంది. దాని పక్కనే ఒక పెద్ద బిలం ఉంది. ఆ బిలంలో ఒక రాగి శాసనం ఉంది. ఆ శాసనంలో రాసి ఉన్న ప్రకారం చెయ్యి. నీవు పాతాళ లోకానికి రాజు అవుతావు. ఈ పనిలో నీకు సహాయం చేయడానికి ఇవాళో రేపో ఇక్కడికి ఒక రాకుమారుడు వస్తాడు. ఇలా చెప్పి శివుడు మాయమైనాడు. కలలో శివుడు చెప్పినట్లే నీవు వచ్చావు. నీవు నాకు సహాయం చేయాలి. నిన్ను వేడుకుంటున్నాను అన్నాడు. ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్పగా విని రాజవాహనుడు సరే అన్నాడు. ఆ రాత్రి తన పరివారంతో అక్కడే విడిది చేశాడు. అర్ధరాత్రి అంతా గాఢనిద్రలో మునిగి ఉన్న సమయంలో మాతంగుని వెంటబెట్టుకుని శివుడు కలలో చెప్పిన మార్గాన అరణ్యంలోకి వెళ్ళాడు. ప్రొద్దున్నే పరివారమంతా రాజు కోసం వెతికారు. కానీ ఎక్కడా కనబడలేదు. అంతా దిగులు పడ్డారు. చివరకు మిత్రులంతా ఒక్కొక్కరు ఒక్కొక్క దేశం వెళ్ళి రాజవాహనుని వెదకాలని నిశ్చయించుకున్నారు. అందరూ మరలా కలుసుకోవడానికి ఒక సంకేత స్థలం నిర్ణయించుకున్నారు. తలా ఒక దిక్కు బయలుదేరి వెళ్ళారు. ఇక్కడ రాజవాహనుడు మాతంగునితో బిలంలో ప్రవేశించి రాగి శాసనాన్ని తీసుకున్నాడు. అందులో రాసిన ప్రకారం పాతాళ లోకంలోకి వెళ్ళాడు. అలా వారు పోగా పోగా ఒకచోట అందమైన నగరం కనిపించింది. ఆ నగరం వెలుపల ఒక సుందర ఉద్యానవనం ఉన్నది. నాకు ఆ వనంలో ప్రవేశించి వారు ఆ వనంలో ప్రవేశించి ఒక తామర కొలను పక్కన హోమగుండం ఏర్పాటు చేశారు. అగ్నిని ప్రజ్వరిల్ల చేశారు. మాతంగుడు హోమానికి అవసరమైన నానావిధ ద్రవ్యాలు తెచ్చాడు. రాజవాహనుడు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా మాతంగుడు మంత్రపూర్వకంగా తన దేహాన్ని అగ్నిలో వేల్చాడు. వెంటనే దివ్య దేహంతో హోమగుండం నుండి యువతలికి వచ్చాడు. అంతటా బంగారు బొమ్మలాంటి ఒక అమ్మాయి తన చెలులతో కూడి అక్కడికి వచ్చింది. ఒక దివ్యమణిని మాతంగుడికి కానుకగా ఇచ్చింది. మాతంగుడు ఆమెతో, నీవు ఎవరవు అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నేను రాక్షసరాజు కుమార్తెను.
నా పేరు కాళింది. నా తండ్రి మహాపరాక్రమవంతుడు. విష్ణుమూర్తి అందుకు సహించక నా తండ్రిని చంపివేశాడు. నేను తండ్రి కోసం దుఃఖిస్తూ ఉండగా ఒక సిద్ధుడు నా దగ్గరికి వచ్చి, దివ్యదేహం ధరించిన ఒక నరుడు నీకు భర్త కాగలడు, ఈ పాతాళ లోకాన్ని పరిపాలించగలడు అని చెప్పాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.